హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా ఇంట్లో ఈరోజు ఫ్రైడ్ రైస్ చేశానండి. సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తారండి. ఫస్ట్ రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని కడుక్కొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఫ్రైడ్ రైస్ కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, నాలుగు ఎగ్స్, ఒక క్యారెట్, ఒక ఐదో పదో పచ్చిమిర్చి, ఒక క్యాప్సికమ్, చిన్న ముక్క క్యాబేజీ అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గుడ్లు ఒక గిన్నెలో కొట్టి వేసుకుంటున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి వేడయ్యాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక గుడ్లు అందులో వేసి ఉడకబెట్టుకోవాలి. వీటిలో కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎగ్స్ ఇలా అయిపోవాలండి. బాగా వేయించినా బాగోదండి, గట్టిగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం కారం వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. మిరియాల పొడి ఉంటే మీరు వేసుకోండి, నా దగ్గర లేదు అందుకనే కొంచెం కారం వేసాను. మిరియాల పొడి అయితేనే బాగుంటుంది టేస్ట్ కూడా. ఎగ్ పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి వేగాక క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇది వేగాక ఎగ్స్ వేపుకున్నాం కదా, అది కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్నాక రైస్ వేసుకోవాలి.
రైస్ మొత్తం వేసేసుకున్నాక మొత్తం కలపాలండి. పైనుంచి కింద వరకు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్, కారం సరిపోకపోతే కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోండి. కారం సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలిపేసి దించేయడమేనండి. అంతేనండి, వేడి వేడి ఫ్రైడ్ రైస్ రెడీ. మీకు కావాలంటే సోయా సాస్ కూడా వేసుకోవచ్చు. నేను నా దగ్గర లేదండి, అందుకే నేను వేసుకోలేదు. ఆగండి ఆగండి, వెళ్ళే ముందు లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మీరు టంగుని కొట్టారనుకోండి, మా వీడియోస్ టింగ్ అనుకుంటా మీ దగ్గరికి వచ్చేస్తాయి. అంతేనండి, ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.